67 80A 3 सब्सीशन 1 सब्सीशन 4 తర్వాత एससी एसटी پی সি অ্যাক্ট ই পি সি এ Article 22ର୍తి సిక్షన్ 0 పట జరిగింది ప్రయాణ నాది ఆదికి సంబంధిత అతి విషయ హాయ్ ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు ఏం చెప్తారు సార్ నాకు గొడవ ఎఫ్ఐఆర్ మీద తీసుకెళ్లొచ్చా హెచ్ వారెంట్ ఏం తెలియదు పోలీసు వారెంట్ పోలీసు రాజ్యం నడుస్తా ఉంది చాలా వీటిది కానీ మర్యాదగా నడుస్తుంది యాభై సంవత్సరాల జర్నలిస్ట్ అన్యాయం ఈ

క్షమాపణ చెప్పాల్సి వస్తే క్షమాపణ ఎవరికి చెప్పాలండి అమరావతి ప్రాంత ప్రజలకు చెప్పాలి కదా వెరైటీగా రెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నాడండి మన మొన్న జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పుకోవసరదు అయితే ఒక్కసారి కొమ్మినేని శ్రీనివాసి ఏం మాట్లాడినా వినిపిస్త చూడండి వారు గొప్పతనం కాదు పిచ్చినా కొడక మాట్లాడిపించేదే వాళ్ళు జనరల్గా మనిషి అన్నవాడు ఎవడన్నా సరే తన సొంత ఛానల్లో అలాంటి డిబేట్ జరిగినప్పుడు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు బాధ్యత తీసుకొని ఎందుకు ఇలా జరిగిందని కనీసం మిమ్మల్ని ప్రశ్నించాలి కదా ఎందుకు జరిగిందని చెప్పేసి అని మిమ్మల్ని కూడా అడగలేదంటే ఏంటి మాట్లాడిపించేది వాళ్ళే కదా పైగా వాళ్ళ కార్యకర్తల చేత వాళ్ళ నాయకుల చేత వాళ్ళ ఆయనకి మద్దతుగా ఎవరైతే కృష్ణరాజు అనే వ్యక్తి ఉన్నాడో ఆయనకి మద్దతుగా వాళ్ళ ఛానల్లోనే మళ్ళీ డిబేట్ పెట్టి మాట్లాడుకుతున్నారండి మరి నేను వేసి ఇప్పించుకోటలు కొమ్ము నేను క్షమాపణ చెప్పు కరెక్ట్ ఎవరికి చెప్పాలి నువ్వు క్షమాపణ అమరావతి ప్రాంత ప్రజలకు చెప్పాలి మీ భారతిరెడ్డి గారికి ఎందుకని క్షమాపణ చెప్పుకోవడం నీకు ఏమన్నా బుర్ర ఉందా బుర్రలే నాకు అర్థం కావట్లా పైగా సమర్థించుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు అసలు ఎందుకు నువ్వు నువ్వు నేను ఆ వీడియో ఇంకా ముందు వినిపించిన అతను మాట్లాడితే నువ్వెందుకు నవ్వు అని అడుగుతున్నావు నవ్వకూడదు కదా అక్కడితో ఆపేసేయాలి డెబేట్ని ఆపేసేయాలి అదే డెబేట్లో మీరు క్షమాపణ చెప్పండి క్షమాపణ చెప్తేనే కానీ నేను ఈ డిబేట్ని కంటిన్యూ చేయను అని చెప్పేసి నువ్వు మాట్లాడాలి మనిషి పూట కుట్టుంటే కనుక నువ్వు ఏ మొన్న లక్ష్మీ పార్వతిని అడితే ఎంత తెలియసు లక్ష్మీ పార్వతిని ఒక కాలర్ ఫోన్ చేసి ఆమెను తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టారండి మొగుడిని కొడుకుని వదిలేసి మొగడితో పోయిందని తీసుకొచ్చి మీరు టీవీ డిబేట్లో కూర్చోబెట్టి ప్రజలకు అసలు ఏం చెప్పాలనుకుంటారని అడిగితే అతని మీద ఎంత బాధలు ఎగసేవు తప్పు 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 అన్నావు కదా మరి అలాంటి దాన్ని మాట్లాడినప్పుడు అప్పుడు అడగలేవా అప్పుడేమైపోయింది ఆ రోజు మన కాలర్ మీద అంత ఎత్తి ఎగరం మీ ఇళ్ళలో ఆడలేరా ఇలా మాట్లాడటం చెప్పు ఆ నాలిక ఆ మంద నాలు వేసుకొని ఆ నెత్తి నెత్తి మాటలతోటి తపటప తప్ప తపకటపా తప్పతపా అని మాట్లాడేసాం మనం ఇవాళ ఏమైపోయింది ఎందుకు నువ్వు ఖండించలేదు అని అడుగుతున్నావు ఖండించకపోగా దరిద్రుడు నవ్వింది కాకుండా ఈ వాళ్ళు వచ్చి రెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నారండి మరి మేము మీ మనస్తత్వాలు ఏంటో మీరేంటో మీ విధానాలు ఏంటో ఉండొచ్చు అమరావతి మీద ద్వేషం మీకు మొదటి నుంచి ఉంది కాదనట్ల కానీ మీకు ఓటే లేదని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డికి ఓటే లేదని చెప్పేసి అని ఆ ప్రాంత ప్రజల్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరినీ కూడా వేసేలుగా చిత్రీకరించేసి వాళ్ళంతా వేసి రండి జగన్మోహన్ రెడ్డి ఓటేయకపోతే వేయకపోతే వాళ్ళంతా వేసి లేకపోతారండి మీ గోటి అయితే సంసారలా మీ గోటి అయిపోతే వేసిలా ఇది ఎక్కడ దిక్కుమాల రాజుకి వెళ్ళి మాకు అర్థం కావట్లా పైగా మళ్ళీ దానికి మీరు సమర్థింప మీరు డిబేట్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి భారతి రెడ్డి గారిని కృతజ్ఞత చెప్పుకుంటారు ఇక్కడ కృతజ్ఞత మళ్ళీ ఎందుకో ఎందుకండి అని అడుగుతున్నా ఛ అంత వయసు వచ్చింది సిగ్గపడి ఎందులో అని దూకి చచ్చిపోతే ఓ పూట పీడ రూపోయింది అనుకుంటా అంతే అనకూడదు అలాగా కానీ చెప్తున్నా ఉదాహరణకి క్షమాపణ చెప్పేసి ఎవరికండి భారతిరెడ్డికి తిట్టించండి మీకు ఎలాగ పదకొండు వచ్చినాయి మిమ్మల్ని రాజకీయంగా ఖచ్చితంగా సమాచేస్తారండి అయిపోయింది మీ బతికే అయిపోయింది ఇంకా పదకొండు వచ్చాయన్నా మరి తక్కువ వచ్చాయనో లేదంటే పదకొండే వచ్చినాయనో లేదంటే జనాన్ని మనకు ఎవరు ఓట్లు లేదనో మరి ప్రజల మీద కక్ష కట్టేసి మీరు వాళ్ళ పైన లేనిపోయిన బండాలో వాళ్ళు అలాగా వాళ్ళు ఎలాగా వాళ్ళు వేసేలు మాకు ఓటు వేసిన వాళ్ళు సంవత్సరాలు ఆ ప్రాంత ప్రజలంతా కూడా అంతే ఇది ఎక్కడ దిక్కుమాలిన ప్రచారం అండి అంతా అంతేనా పైగా నిన్న సాక్షిలోనే పైగా సాక్షిలో అంటే సాక్షి ఎప్పుడు కూడా మహిళలకు అండగానే ఉంటుంది మహిళలకు గౌరవం ఇచ్చిద్ది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు వీళ్ళు అడని నమ్ముతాడయ్యా మీ నాయకులు కానీ నేను స్వయంగా జోగి చెప్పుకున్నాడు మీ పార్టీలోంచి బయటకు వచ్చిన నాయకులు ఒప్పుకున్నారు మీ సాక్షి డిబేట్లో మహిళలని మహిళల పట్ల ఏ విధంగా మనం విక్రించి డిబేట్లు పెట్టిచ్చాము మేము ఆల్రెడీ గతంలో చూసాం పోషణ కృష్ణమూర్తి గారిని తీసుకొచ్చి ఆ ఈశ్వర్ గారి డిబేట్ పెట్టి భువనేశ్వరి గారిని భవని గారిని ఎంత అవమానించి అవహేరనగా మాట్లాడాడే మేము చూసాం అంటే మహిళలు అంటే వీళ్ళు రెడ్డి గారు ఒక్కరే అనుకుంటున్నాడు వీళ్ళు వాళ్ళ దృష్టిలో వైసీపీ దృష్టిలో మహిళ అంటే రెడ్డి గారు ఒక్కరే కదా ఇప్పుడు కిరణ్ అనే వ్యక్తి రెడ్డిని ఏదో అన్నాడని చెప్పేసి అని ఆగమేఘాల మీద పెద్ద పెద్ద నూర్లు వేసుకొని వచ్చేసిన రోజా కావచ్చు లేదంటే వరద కళ్యాణి కావచ్చు శ్యామ కావచ్చు ఇంకా కొంతమంది ఉన్నారు పొక్డి కలిపి వీళ్ళంతా ఆగమేఘాల మీద వచ్చేసి అలా అంటారు ఎలా అంటారని మాట్లాడి మీరు ఇవాళ అమరావతి మహిళలను ఉద్దేశించి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు ఎందుకు బయట రావట్లేదండి మీరంతా ఏ రోజా శ్యామల ఏమ బెట్టింగ్ రాని నువ్వు కానీ ఇంకా చాలామంది ఉన్నారు కదా ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేయట్లేదు కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలని చెప్పేసి అని నోరు యా పైగా మళ్ళీ దానికి ఏదో కవరింగ్ ఒకట ఆడి సొతపోస ఆడి మంచోడు ఈడు మంచోడు కవర్ చేయడానికన్నా కొద్దిగా సిగ్గుండాలండి ఎవడన్నా ఊటేస్తాడు మీకు అసలు అది మిమ్మల్ని జనాలు చూడలేదా ఆ కారుమూరు ఎక్కడే డాడుగుడు ఆడు సమర్థిం పిల్లలు ఇలా అన్నారండి మేము బాధగా ఉన్నామంటే అబ్బాయి నువ్వు మాట్లాడిన చిన్న మాటలు ఉన్నాయి కాబకుంటా పోతే నువ్వు మాట్లాడిన మాట్లాడిన చిన్న మాటలేం కాదు ఒక ఇరవై నిమిషాలు వాళ్ళ వాళ్ళు నేను వంశకానికి స్టార్ట్ చేస్తే కొడాలని ఎంబటి రాంబాబు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి మీ పార్టీలో ఉన్న మంత్రులు అంటే మీ మీ హయాంలో మీ ప్రభుత్వంలో అందరూ అమలు ఎక్కడ బుద్ధులు తిక్కడమే కదా ఎవరు సంస్కారవంతంగా మాట్లాడేశాడని చెప్పేసి వాళ్ళని మీరు డిబేట్లు పెట్టేసి మేము మహిళలకు చాలా గౌరవం ఇచ్చేస్తారంటే అడ నమ్ముతాడే అదొక రకమైన విద్వేషం అండి ఆ ప్రాంతాన్నే వేషలు ఎక్కువ ఉంటారో లేదంటే ఇంకొకటో ఇంకొకటో ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా వ్యభిచారం చేసుకుని బతుకుతారు ఈ విధమైన ప్రచారం తీసుకెళ్తున్నారు మీరు విజయవాడ గుంటూరు ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లా వాసులు మీరు బాగా గమనించుకోవాలి మీ పైన ఒక నిందేసి ఈ ప్రాంత ప్రజలు ఎలాగే ఉంటారనే ప్రచారాన్ని జనాల్లోకి మెల్లిమెల్లిగా తీసుకెళ్తున్నారు కావాలంటే మీరు జగన్ అన్న కనెక్షన్ అని చెప్పేసి అని ఒక ఐడియా ఉంటుంది అందులో చూడండి ఈరోజు మాట్లాడుతూ కూడా ఈరోజు వాళ్ళు పోస్ట్లు వేస్తూ పోస్ట్లు వేస్తూ కూడా సెక్స్ వర్కర్ల గురించి మాట్లాడడం తప్పు అని మాట్లాడుతున్నారు కానీ అసలు సెక్స్ వర్కర్లు ఎక్కడి నుంచి వచ్చారండి మీ ప్రాంతాల్లో ఎక్కడున్నారని చెప్పేసి నన్ను అడుగుతున్నాము మీరు బాగా గమనించుకోవాలి మీ ప్రాంతం పైన కక్ష కట్టేశారండి ముఖ్యంగా అమరావతి అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలపైన వాళ్ళు కక్ష కట్టేసి ఆ ప్రాంతాన్ని ఈ విధంగా ఇక్కడ వేసీలు ఎక్కువ ఉంటారో అనే విధంగా ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి అనుకుంటారు బాగా గుర్తుపెట్టుకుని మీరు మెల్లిమెల్లిగా అక్కడ వేసీలు ఎక్కువ ఉంటారు అక్కడ వ్యభిచారాలు చేసుకుని బతుకుతూ ఉంటారు ఈ విధమైన ముద్ర వేస్తారు ఆ తర్వాత వేసీలు ఎక్కువ నివసించే దగ్గర అమరావతిని నిర్మించరు మన రాజధాని అదంట ఈ విధమైన ప్రచారం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారండి వాళ్ళు మీకు అర్థమైందా ఎప్పటి వరకు అమరావతి బ్రహ్మరావతి కమరావతి దోచేసారు ఇవన్నీ ఎవరు నమ్మల జనాలు ఎవరు నమ్మలేదు ఎందుకు నమ్మలేదంటే ఐదేళ్ళు అధికారంలో ఉండి కూడా ఒక రూపాయి నిరూపించలేదు సో మళ్ళీ మనం అదే పాట పడితే ఎవరిని నమ్మడం కాబట్టి ఇది ఒక కొత్త రకమైన ప్లాన్ అండి ఇది సో మనం ఈ విధంగా అక్కడ వేసేలా ఉంటారు అక్కడ ఎలా చేసుకుని బతుకుతారో అని ఒక ముద్ర ఎత్తే ఏ విధంగా అయినా సరే మనం రాజకీయ లబ్ధి పొందవచ్చు ఆ ప్రాంతం పైన ఎలాగైనా సరే మనం విషయం కాక్కవచ్చు ఆ ప్రాంతం ఆ ప్రాంతం డెవలప్మెంట్ జరగకుండా మనం అడ్డుకోవచ్చు ఎలాగైనా సరే అమరావతిని అడ్డుకోవాలి దానికోసం వీళ్ళ పన్నాగం అండి ఇది క్లియర్గా అర్థమైపోతుంది మీరు కావాలంటే బాగా గమనించుకోండి వాళ్ళ డిబేట్లు కూడా చూస్తూ ఉండండి వాళ్ళ ఇంటెన్షన్ వాళ్ళు అనుకోకుండా అన్నదో ఇంకోటో ఇంకోటి ఒక కావాలని చెప్పేసి అన్నదే కావాలని చెప్పేసి ఒక ముద్దరేసే ప్రయత్నం అన్నమాట ఇక్కడ ఈ కృష్ణా గుంటూరు జిల్లాల ప్రాంతాల వాసులను తక్కువ చేస్తే ఏదో రాజకీయ లబ్ధి జరుగుతుంది ఇక పలానా ప్రాంతంలో చంద్రబాబు నాయుడుగా తీసుకెళ్ళి రాజ రాజధాని కట్టారు ఆ ప్రాంతం అలాంటిది ఇలాంటి ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం